ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో వశిష్ఠ విశ్వామిత్ర వ్యాస వాల్మీకి శుకాదిభ్యః. ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయ కర్తృభ్యో వంశ ఋషిభ్యో మహద్భ్యో నమో గురుభ్యః. ఓం శ్రీరామో రామభద్రశ్చ రామచంద్రశ్చ శాశ్వతః రాజీవలోచన శ్రీమాన్ రాజేంద్రో రఘుపుంగవః. శ్రీ యోగ వాశిష్ఠము నిర్వాణ ప్రకరణము పూర్వార్ధము. అందువలన కాలక్రియలు మొదలైనటువంటి ఆధారం చేసుకొని ఉన్నటువంటి ఈ యొక్క చిత్ర రచన, దాని భేదాలు ఇవన్నీ కూడా బ్రహ్మాకాశమే అని గ్రహించు. చిత్తకల్పితమైనటువంటి మనోరాజ్యము ప్రపంచంలాగానే కనబడుతూ ఉంటుంది. అలా తోస్తూ ఉన్నప్పటికీ కూడా ఏమీయూ కానట్లుగానే ఈ జగత్తు కూడా శూన్యము కంటే కూడా శూన్యతమమే అని, అంటే ఏమీ లేని దానికంటే కూడా ఇంకా ఏమీ లేనిదే అని గ్రహించు. చిత్తము అనేటువంటి చిత్రకారుడు ఉన్నాడు కదా, ఈ చిత్తమును నిర్మిస్తాడు. నిర్మించిన విచిత్రమైనటువంటి జగత్తు సర్వము కూడా లేనటువంటి, అంటే సర్వశూన్యమైన ఆకాశము కంటే కూడా సత్యము కాదు. కాబట్టి ఓ అర్జున, చిత్తమునందే జగత్తు యొక్క ఉత్పన్నము లయించిపోవడం అనేవి చిత్తమునందే జరుగుతూ ఉన్నట్లుగా యహలోకమును కూడా ఈ యొక్క నిర్మాణము, నశించిపోవడము, ఈ పుట్టడము, ఈ చావడము మొదలైనటువంటివి క్షణికమైనటువంటి విషయాలుగానే అలరారుచూ ఉన్నవి. ఒకంత భావించి మోహగ్రస్తుడివై మనస్సు యొక్క సంకల్పమునందు ఈ చంపివేస్తున్నాను, ఈ ఘాతక చర్యలు చేస్తున్నాను అనే భావమును నీవు చూస్తూ ఉన్నవాడవయ్యావు. అదంతా కూడా నా ఉపదేశము వలన అదంతా కూడా ఆ భావన నీకు నశించిపోయింది. మనస్సు అనేటువంటిది అబద్ధమైనటువంటి విశాల మనోరాజ్య కల్పన యందు నిపుణమైనట్లుగానే క్షణమును కల్పం చేయగలుగుతుంది. అందువలన అబద్ధమే అయినటువంటి ఈ సంసారము ఆది లేనటువంటిది, అంటే అనాది, అనంతమైనటువంటి ఆది అంతము లేనటువంటి కల్పకాలాల నుండి కూడా ఉన్నదే అనిపిస్తూ ఉంటుంది. మనస్సు గనక క్షణాన్ని కల్పంగాను సత్యాన్ని అసత్యంగాను చేస్తూ ఉంటుంది. అందువలననే ఈ భ్రాంతి కలుగుతూ ఉంటుంది.
క్షణంలో ఈ యొక్క మనోసార సంకల్పం ద్వారా రాజ్యం ఉదయించి విచిత్రములైనటువంటి జగత్తు యొక్క సమూహాలు అని తలపింపజేస్తూ ఉంటుంది. అంటే ఎల్లవేళలా కూడా శాశ్వతమైన ముక్త స్వభావమైనటువంటి ఆత్మయందు అధ్యస్థమే అవడం వలన తుచ్చమైనటువంటిది, క్షణంలో ఉత్పత్తి కలిది అయిన ఈ యొక్క జగత్తును అజ్ఞానులు సృష్టి ఎందే దానిపైన నమ్మకం ఉంచారు. అలా ఉంచి ఇది దురుచ్ఛేద్యమే, అంటే దీనిని వదిలిపెట్టడం సాధ్యము కాదు అనే తలుస్తూ ఉన్నారు. అంటే అదంతా కూడా అజ్ఞానతత్వమైనటువంటి ఆత్మయందే కల్పించబడింది. ఈ యొక్క ప్రతిభాస యొక్క ప్రవృత్తి గనక లేకపోతే ఈ నివృత్తి ఎన్నటికీ కూడా వాస్తవం కానే కాదు కదా. అంటే చిత్త శిల్పి అంటే చిత్తశిల్పి చిత్తమునందు ఈ జగత్తు ఎన్నడూ లేదు. అంటే ఇదంతా అబద్ధమే. గోడ లేకపోయినప్పటికీ కూడా ఇదంతా కూడా రంజితమై ఉన్నట్లుగానే ఆశ్చర్యంగా కనబడుతూ ఉన్నది. అంటే ఆధారమే లేనటువంటి చిత్రము ఉజ్వలమై వెలయుచూ ఉన్నది. ఇది చక్కగా చిత్రింపబడిన దానిలాగానే దృష్టిని చిత్తాన్ని కూడా ఆకర్షిస్తూ ఉన్నది. ఇది తపస్సులను అంటే తపస్సు ద్వారా మాత్రమే జ్ఞానము సముపార్జించుకున్నప్పుడు ఇటువంటి తమస్సులను నానా రకాలైనటువంటి మషి పంకాలయందు పులమబడి చంద్రుడు, సూర్యుడు, నక్షత్రాలు తేజో పదార్థాలుగా కూడా ఇదే ప్రకాశిస్తున్నది చిత్తము అనేటువంటిది. అయితే వివిధ రకాలైనటువంటి కల్పాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా దీని యొక్క అంగాలు లేదా అవయవాలు. వివిధ రకాలైనటువంటి కోరికల చేతనే ఇది ఆ విధంగా అలరారుచూ ఉన్నది. విభిన్నములైనటువంటి భేద దృష్టులను అంటే నానాత్వ ద్వైత దృష్టులను విలాసములతో కూడినటువంటి నానాత్వ అనుభవము అనేటువంటి నేత్రములు కూడా ఈ చిత్తానికి ఉన్నవి. అయితే నానాగ్రహోగ్రహ కచనం నానాకారాగ్ర పశ్చిమం వ్యోమనీల సరః పుల్లాతారా చంద్రార్క పంకజం. సూర్యుడు మొదలైనటువంటి గ్రహాల యొక్క చలనాన్ని వాటి యొక్క కదలికను అనుసరించి ఇది విభిన్నమైనటువంటి రంగులను పొందుతూ ఉంటుంది. ఇందులో ఆకాశము నీల సరస్సు ఒకటి, మరి సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు అనే పద్మాలతో కూడి అది అలా కనబడుతూ ఉంటుంది. ఈ యొక్క ఆకాశము ఈ జగత్తు అనేటువంటి గోడ మీద వివిధమైనటువంటి ఆకృతులను దాల్చేటువంటి మేఘాలు అనేటువంటి ఆకులు కలిగినది అయి పూలగుత్తులు అనేటువంటివి చాలా ఉన్నవి. వేర్వేరు అంటే వెవ్వేరు భాగాల నుండి కూడా దేవతలు, రాక్షసులు మొదలైనటువంటి చిత్రాలు కూడా చిత్రింపబడుతూ ఉన్నాయి ఈ జగత్తు అనే కుడ్యమునందు. అయితే సూర్యచంద్రుల యొక్క కాంతి అనేటువంటి అమృతాన్ని అలముకొనినట్లే ఈ అలముకొనినటువంటి ఆ సూర్యుని కాంతి, చంద్రుని కాంతి తనపై పులుముకున్నటువంటి యువతలాగానే ఇది తోస్తూ ఉంటుంది. ఈ జగత్రయముల అనబడేటువంటి ఇక్కడ జగత్రయము అంటే చిత్తము ఈ యొక్క గుణముల మీదే కదా ఆధారపడి ఉన్నది. సత్వరజస్తమో గుణాలు. ఈ రజోగుణం వల్ల సంకల్పం ఉత్పన్నమవుతుంది, సత్వం వల్ల కొనసాగింపబడుతుంది, తమస్సు వల్ల మళ్ళీ నశించిపోతుంది. అదేవిధంగా స్వర్గమర్త్య పాతాళ లోకాలు ఈ జగత్రయాలు అనబడేటువంటి దేవనటి బ్రహ్మాకాశమున ఎక్కడ పరికల్పితమైనది అంటే బ్రహ్మము అనేటువంటి ఆకాశమునందు అక్కడ కల్పించబడింది. బుద్ధియే దీని యొక్క నాట్యశాల. అంటే ఇది పరిభ్రమించడానికి బుద్ధే నాట్యశాలగా రూపొందించుకున్నది. ఈ నాట్యశాల ప్రదీపమైనటువంటి సాక్షి చైతన్యము నుండి బయటకు వచ్చేటువంటి తేజశ్చక్రములు అనదగినటువంటి బుద్ధి వృత్తుల వలన ఇదంతా కూడా గ్రహించబడుతూ ఉన్నది. అది బుద్ధ్యాది ఇంద్రియాల చేతనే గ్రహించబడుతూ ఉన్నది. అంటే నృత్య సంబంధములైనటువంటి హావభావ విలాసాలతో ఈమె చపల చిత్తముతో ఉన్నది. చపల ఎప్పుడూ కదులుతూనే ఉంటుంది. చిత్తమున కాముకుడే దీనిని నిర్మించాడు. ఎవడైతే వాసనలతో కూడుకొని ఉన్నటువంటి చిత్తము ఉన్నదో అదే వాడే నిర్మించాడు. అంటే బ్రహ్మాండమే ఈమె యొక్క శరీరలత. ఆ యొక్క ఆమెను ఏ విధంగా అంటే బ్రహ్మాండం అంతా కూడా ఆమె యొక్క శరీరము సౌకుమార్యమైనటువంటి శరీరమై ఉన్నది. మేఘాలే ఈమెకు వెంట్రుకలై ఉన్నవి. ఈమె సూర్యుడు చంద్రుడు అనేటువంటి నేత్రాలతోటి సర్వ ప్రజానీకాన్ని సర్వజనులను కూడా పరికిస్తూ ఉన్నది. ధర్మము, అర్థము, కామము మొదలైనటువంటి వాటిని నియమించేటువంటి ప్రవృత్తి అంటే జగత్ సంబంధమైనటువంటి వ్యాపకత్వం, నివృత్తి పరమాత్మ సంబంధమైనటువంటి వ్యాపకత్వం. అదే పురుషార్థాలలో ధర్మ అర్థ కామాలు నియమించేటువంటి ప్రవృత్తి ప్రాపంచక సంబంధమైతే ఆ పరమ పురుషార్థమైనటువంటి మోక్షము నివృత్తి సంబంధమైన పరమాత్మకు సంబంధించినది. ఈ ప్రవృత్తి నివృత్తులను రెండు వస్త్రములు ఈమెకు ఉన్నవి.
పాతాళమే ఈమె యొక్క చరణము. పాతాళలోకమేమై ఉన్నది? ఈమె యొక్క పాదమే అయి ఉన్నది. భూమి ఈమె యొక్క పిరుదులు. అంటే ఏ ఆధార ప్రదేశమైతే ఉన్నదో అది ఈ భూమి అయి ఉన్నది. బ్రహ్మ, ఇంద్రుడు, రుద్రుడు, హరి రూపాలైనటువంటి నాలుగు హస్తాలతో ఈమె ఒప్పుచూ ఉన్నది. అంటే చతుర్భుజాలలో కూడా బ్రహ్మ, ఇంద్రుడు, రుద్రుడు, హరి రూపాలతో ఉన్నటువంటి నాలుగు నాలుగు చేతులతో కూడుకొని ఈమె కనబడుతూ ఉన్నది. సత్వగుణము అనేటువంటి రవికతో, జాకెట్టుతో కనబడేటువంటి వివేకము, వైరాగ్యము అనేటువంటి స్థానములతో కూడిన శరీరము ఈమె దాల్చి ఉన్నది. అంటే శేషాదుల చేత ధరింపబడు అంటే శేషుడే కదా భూమిని భరించేటువంటి వాడు అని కదా మనకి శాస్త్రాలు వేదాదుల ద్వారా తెలియవచ్చింది. అలాగనే ఈ శేషుడు వీళ్ళ చేత ధరింపబడేటువంటి ఏ భూభారమైతే ఉన్నదో అదే ఈమె యొక్క పాదపీఠము. అంటే మనుష్యలోకము ఈమె యొక్క ఉదరము. అంటే ఇప్పుడు ఈమె పాదమేంటి? పాతాళము. ఈమె యొక్క పొట్ట ఏంటి? మనుష్యలోకము. ఈమె యొక్క ఉదరము అంటే మనుష్యలోకమే ఈమె యొక్క పొట్ట. అందున్నటువంటి మేరు పర్వతాలు, హిమవత్ పర్వతాలు, సర్వేక సమస్తమైనటువంటి పర్వతరాజాలన్నీ కూడా ఆకులులాగా ఆమె ఎందే అలరారుచూ ఉన్నవి. అంటే పత్రరచనలాగానే కనబడుతూ ఉన్నవి. రాత్రికాలమందలే చీకటిని ఈమె కన్నులు కదల్చి సూర్యుణ్ణి చంద్రుణ్ణి కూడా తోపింపజేసి చీకటిని పోగొడుతూ ఉన్నది. నక్షత్రాలు, విద్యుత్తులు అనేటువంటి తెల్లటి పొలు వరుస ఈమె కలిగి ఉన్నది. ఎలాగా విద్యుత్ లతల్లాగా తెల్లగా మెరిసిపోయేటువంటి దంత వరుస అంటే తెల్లటి పొలు వరుస ఈమె కలిగి ఉన్నది. అవేంటి? నక్షత్రాలే అయి ఉన్నాయి. ప్రళయములో భయమునకు నలువైపులా కూడా పరిగెత్తేటువంటి చతుర్దశలోకాల వసించు చతుర్విధ జీవులే. అంటే ప్రళయ భయము చేత ఎప్పుడు ఇది అంతరించిపోతుందో అనే భయము చేత నాలుగు వైపులకు కూడా నాలుగు దిక్కులకు పరిగెత్తేటువంటి చతుర్దశ లోకాలలో వసించేటువంటి చతుర్దశం అంటే 14 లోకాలలో ఉండేటువంటి జీవులు మొత్తం కూడా. 14 లోకాలు అంటే అతల వితల సుతల తలాతల రసాతల మహాతల పాతాల అనేటువంటి అధోలోకాలు. మరి భూలోక భువర్లోక సువర్లోక మహర్లోక జనర్లోక తపోలోక సత్యలోకాలు అనేటువంటి ఊర్ధ్వలోకాలు. ఈ చతుర్దశ భువనాలలో కూడా నివసించేటువంటి చతుర్విధ జీవులే. అంటే నాలుగు రకాలైనటువంటి జీవులు. ఏమేంటి అంటే అండజ గ్రుడ్డు వలన ఉత్పన్నమయ్యేటువంటివి, స్వేదజ అంటే చెమట వల్ల ఉత్పన్నమయ్యేటువంటి క్రిమి కీటకాదులు, నల్లులు, పేలు ఇటువంటివి. మరి అంటే గ్రుడ్డు వలన, అండజ అంటే గ్రుడ్డు వలన అంటే విహంగ జాతి, పక్షి జాతి, బల్లి జాతి, ఇటువంటివన్నీ, పాములు, ఇవన్నీ కూడా గ్రుడ్డు వల్ల ఉత్పన్నమయ్యేవి. ఉద్భిజ అంటే భూమి నుండి పుట్టేటువంటి సర్వేక సమస్తమైనటువంటి స్థావర రూపంలో ఉన్నటువంటి అన్ని వృక్షాలు, చెట్లు, మొక్కలు, మొలకలు, విత్తనాలు. అయితే జరాయుజ అంటే మావి వలన పుట్టేటువంటివి మనుషులు కానీ మరి ఇంకా ఇతరత్ర జంతు జాతి కానీ, ఇటువంటి ఈ నాలుగు రకాలైనటువంటి ఉత్పన్నమైనటువంటి ఈ చతుర్దశ భువనాలలో కూడా ఉండేటువంటి నాలుగు రకాలైనటువంటి జీవులే ఈమె శరీరమున లేచేటువంటి రోమాంచము ప్రళయ ధ్వనులకు కడిమి పూజమాలను ఈమె ధరించి ఉన్నది. అంటే ఆమె ఉచ్ఛ్వాస నిశ్వాసులకు కదిలేటువంటి ఈ విధంగా 14 లోకాలలో ఉత్పన్నమైన నాలుగు రకాలైనటువంటి ఉపాధులను ధరించేటువంటి జీవులు ఈమె శరీరము, ఈ రోమాంచము ఆమె శరీరము పై ఉన్నటువంటి రోమాలు ఎగసపడినట్లుగానే ప్రళయధ్వనులను కడిమి పూజమాలను ఆమె ధరించి ఉన్నది అని చెబుతూ, అంతేకాదు నానా విధ విలాసాలతో కూడినటువంటి ఈ త్రిలోక చిత్రము అంటే ఈ మూడు గుణాలతో కూడినటువంటి పాతాళ మధ్య మరి స్వర్గలోకాదులు అనేటువంటి ఈ త్రిలోక చిత్రము ఏ విధంగా ఉన్నది? నానా రకాలైనటువంటి విలాసాలతో విలసిల్లుతూ ఉన్నది. కల్పనా చతురమైనటువంటి మనస్సు అనేటువంటి చిత్రకారుని చేతనే ఈ బ్రహ్మాకాశమునందే నిర్మింపబడుతూ ఉన్నది. అంతేకాదు వ్యష్టి జీవులతోటూ ఉంటుంది. వారి యొక్క కర్మల వలనను చిత్రింపబడి వెలయుచూ ఉన్నది. ఇది నిజంగా ఉన్నదా అంటే ఇది శూన్య రూపమే అని గ్రహించాలి. జీవన్ముక్తి ప్రతిష్టాస్మిన్ అర్జునాయోపదిశ్యతే చిత్సత్తత్వం జగద్రూపం మనశ్చిత్రం చ విస్తరాత్. ఈ విధంగా భగవానుడు అయిన పరమాత్మ ఈ యొక్క విషయమునందు అర్జునునికి జీవన్ముక్త స్థితిని, చిత్త జగత్తుల యొక్క తీరును, అంటే జగత్తు చిత్తము ద్వారానే ఏర్పడినటువంటి తీరును, మనస్సు యొక్క కల్పనను గురించి కూడా తెలియజేసి ఉన్నారు. అంతేకాదు ఇంకా ఏమని చెప్తూ ఉన్నారంటే, ఇదం విద్ధి మహాశ్చర్యమర్జునేహం హి యత్కిల పూర్వం సంజాయతే చిత్రం పశ్చాద్భిత్తి రుదేతి. ఏమని చెప్తున్నారు అంటే, ఓ అర్జున, ఈ మహా ఆశ్చర్యాన్ని గమనించు, గొప్పదైనటువంటి ఆశ్చర్యం ఒకటి ఉన్నది, దాన్ని గమనించు. మొదటి చిత్రమేమో తరువాత ఆధారము కల్పించబడుచూ ఉన్నవి. మొదటేమో చిత్రము, ఆ చిత్రానికి ఆధారము తర్వాత కల్పిస్తూ ఉన్నవి. అయితే మొదట మనస్సు ఈ జగత్ చిత్రాన్నే కల్పిస్తుంది కదా. ఆ తర్వాత ఆధారమైనటువంటి సమిష్టి జీవుణ్ణి కూడా నిర్మిస్తూ ఉన్నది అని అర్థం చేసుకోవాలి అని చెబుతూ నిరాధారమున చిత్రము కనబడగానే తరువాతే కదా ఆధారము అనేటువంటిది తోస్తూ ఉన్నది. అసలు చిత్రం ఎక్కడ కనపడింది? ఆధారము లేనటువంటి నిరాధారములో కనబడింది. ఆ తర్వాతే ఆధారం ఇది అని తోస్తూ ఉన్నది. ఆహా, మాయ ఎంత విచిత్రమైనదయ్యా అంటే అఘటనా ఘటనా పటీయసి. ఏ విధంగా అంటే సొరకాయ మునిగిపోయింది, రాయి పైకి తేలుతున్నది అన్నట్లుగానే సాధ్యము కానటువంటిది సాధ్యమవుతుంది, సాధ్యమయ్యేటువంటిది అసాధ్యమవుతున్నది అని చెబుతూ చిత్తస్థ చిత్ర సదృశే వ్యోమాత్మని జగత్రయే వ్యోమాత్మనస్తే కిమి యమహనంత వ్యోమతోదిత. నీవు బ్రహ్మజ్ఞానాన్ని పొందావు కదా, మనోరాజ్యాన్ని పోలినటువంటి ఈ శూన్య పదార్థాలతోటి నీకు ప్రసక్తి ఎందుకు? అసలు శూన్యములైనటువంటి ఈ జగత్తుల యందు నీకు మమత్వం ఎందుకయ్యా? అర్జున, నీవు బ్రహ్మజ్ఞానాన్ని పొంది ఉన్నావు. మానసికమైనటువంటి సంకల్పాన్ని తో ఏర్పడిన మానసిక సంకల్ప రాజ్యాన్ని పోలినటువంటి ఈ శూన్య పదార్థాలతోటి లేని పదార్థాలు ఉన్నట్లుగా కనబడి లేకుండా పోయేటువంటి ఈ యొక్క పదార్థాలతోటి నీకు అసలు ఆ ప్రస్తావన ఎందుకు? శూన్యములైనటువంటి ఈ జగత్తుల యందు నీకు మమత్వము, ఇది నాది, ఇది నావారు, వీరు నావారు, నేను బాధ పెడుతున్నాను, చంపుతున్నాను అని ఇటువంటి మమత్వము ఇదంతా నీకెందుకు? అంతా కూడా ఆకాశమున ఆకాశము వలననే కలుగుతూ ఉన్నది కదా. ఆకాశము అంటే లేనిది, లేని దాని యందు లేనిదే కలుగుతూ ఉన్నది అంతా. అంటే ఇప్పుడు కనబడేది, చేసేది, చూసేది అంతా కూడా లేనిదే. మరి అలా కనబడుతూ ఆకాశమునందే మళ్ళీ లీనమగిపోతూ ఉన్నది. ఏ విధంగా? లేని దాని యందే ఆకాశములాగానే ఆకాశం వల్లనే కలుగుతూ, లేని దాని చేతనే కలుగుతూ మళ్ళీ ఆకాశమునందే అది లీనమైపోతూ ఉన్నది. అంటే ఆకాశమున ఆకాశమే అనుభవింపబడుతూ ఉన్నది అని కదా అర్థం. అయితే ఆకాశము, ఆకాశము అంటే ఏంటి? శూన్యము. అంటే ఇది శూన్యమా, ఏమీ లేనిదా అంటే కాదు. మిగతా వాటి అన్నింటికీ అవకాశాన్ని కల్పించినటువంటిది ఆకాశం. మిగతావి ఏవి అంటే నాలుగు రకాలైన వాయువు, అగ్ని, జల, పృథ్వులకు అవకాశం ఇచ్చినటువంటి ఆకాశం. ఆకాశం గగనం శూన్యం. ఇక్కడ ఆకాశము అనేటువంటిది లేనిదా? లేనిది కాదు, అతీతమైనది. మిగతా వస్తు సంభూతమైనటువంటి దానికంటే కూడా అతీతమైనది. అందుకే అతీతమైన దానిని కంటితో గుర్తించలేం, మనకు గోచరమయ్యేటువంటిది కాదు అన్నప్పుడు దానిని లేనిది అని మనం అంటున్నాం.
అది అంతా ఆవరించే ఉన్నది. ఆ విధంగానే అంటే ఆకాశమే ఆకాశము చేత అనుభవింపబడుతూ ఆకాశము ఆకాశము వలనే ఆవరింపబడి ఉన్నది, లేనిది లేని దాని చేతనే ఆవరింపబడి ఉన్నది అని చెబుతూ, కాబట్టి అర్జున అనంతమైన విస్తృతమైనటువంటి వాసన ఏదైతే ఉంటుందో ఆ వాసనే, ఆ కోరికే, కోరికను వాసనని సంస్కారమని కూడా మనం దానిని మాట్లాడుకుంటూ ఉంటాం. అయితే అనంత విస్తృతమైన పోనీ ఈ వాసనకు ఈ కోరికకు ఏదైనా సరే ఇక్కడ ముగిస్తుంది అనేటువంటి ఆలోచన ఉన్నదా? లేదు. ఇది ఇక్కడ ప్రారంభమైంది అనేది తెలుస్తుందా? లేదు. వాసన అనేది ఎలా ప్రారంభమైంది, ఎప్పుడు ముగుస్తుంది అనేది తెలియదు. కాబట్టి అనంతమైనటువంటి వాసన అయింది. ఆ వాసనయే రజ్జువులాగానే జగత్తును చుట్టి ఉన్నది. తాడు గనక ఒక వస్తువును కట్టివేసినట్లుగానే ఈ వాసనే జగత్తును చుట్టి ఉన్నది. ఇక్కడ జగత్తు అంటే జాయతే లీయతే ఇది జగత్తు. జగత్తు అంటే జన్మించడం గతించడం అనేటువంటి విషయాన్ని తీసుకున్నప్పుడు ఈ దేహాల యొక్క సముదాయాలు, ఏ దేహాలు అంటే స్థావర జంగమ రూపంలో విశ్వవ్యాప్తమైనటువంటి ఉపాధి రకాల భేదాలతో కూడినటువంటి ఇవన్నీ కూడా ఉన్నదే. ఏ సమూహాలు సముదాయాలు విశ్వవ్యాప్తమైనటువంటి ఉపాధి సమూహాలు ఉన్నవో అవన్నీ కూడా జగత్తు. ఈ జగత్తు ఏ విధంగా ఏర్పడింది? కేవలం వాసన వలననే ఏర్పడింది. ఎందుకు అంటే ఇప్పుడు బోలెడంత సామాను కొనేసాం. ఆ బోలెడంతా ఈ బీరువా బాగుందంటాం, డైనింగ్ టేబుల్ బాగుందంటాం, లేకపోతే బెడ్ బాగుందంటాం, టీవీ బాగుందంటాం, గ్రైండర్ అంటాం, ఫ్రిడ్జ్ అంటాం, వాషింగ్ మిషన్ అంటాం. ఇటువంటివి అనేక రకాలైనటువంటివి. అంటే ఇంకా హోమ్ థియేటర్స్ అని, ఏదే స్వీపింగ్ క్లీనర్స్ అని, మరి అనేక రకాలైనటువంటి సాంకేతిక పరమైన శరీరం కదలకుండా మనకు అన్ని సౌకర్యాలు కల్పించేటువంటి ప్రతి వస్తుతతిని కూడా మనం కొనిపెట్టుకుంటాం. ఆ కొని పెట్టుకున్నప్పుడు ఎక్కడ పెట్టుకుంటాం? బయట పెట్టుకుంటామా? లేదు కదా. ఓ చెట్టు కింద పెట్టుకుంటామా? లేదు కదా. సామాను ఎవరికి అధికంగా ఉంటుందో వానికి అంత పెద్ద ఇల్లు కావాలి. ఒక చిన్న రెండు గదుల్లో ఇంత సామాను, ఆధునికమైన ప్రతి పని సవరించడానికి వీలు పడిన సౌకర్యవంతమైనటువంటి ఈ సామాను మొత్తం పెట్టుకుంటే మనం ఎక్కడ తిరుగుతాం? మనం తిరగడానికి, మనం నడవడానికి, మనం వాకింగ్ చేయటానికి అన్ని గదులు. అంటే భోజనాల గది వేరు, నిద్రించే గది వేరు, అందరూ కలిసి కూర్చునే లివింగ్ రూమ్ అంటే హాల్ లాంటిది వేరు, మరి వంట చేసుకునేది వేరు, ఇంకా కూడా ముందు ఇక గెస్ట్ రూమ్ వేరు, అవుట్ హౌస్ వేరు. ఇటువంటి రకరకాలైనటువంటి సదుపాయాలతో ఏర్పాటు ఎందుకు చేస్తున్నాము అంటే మనం కొనిపెట్టుకున్నటువంటి సామానుని పెట్టుకొని అందులో మనం ఎంతో ఆనందాన్ని పొందుతూ ఉన్నాము అని చెప్పడం కోసం. అయితే ఇక్కడ వాసన అనేటువంటిది ఏ విధంగా అటువంటి అనేక రకాలైనటువంటి కోరికలతో కూడినటువంటిదే అనేక దేహాలు ఉత్పన్నమవుతుంది. ఏ విధంగా సామాను ఉన్నటువంటి వానికే సౌకర్యవంతమైన ఆ సామానుకు తగినటువంటి ఆ సామానును ఉపయోగించుకోగలిగినటువంటి విశాలమైన భవంతులు కట్టుకున్నట్లుగానే అనేక రకాలైనటువంటి కోరికలతో కూడినప్పుడు ఈ జగత్ సంబంధంలోకి కట్టి లాగి తీసుకుని వచ్చి పడేస్తుంది దేన్ని? దేహాన్ని. ఎందుకు? కోరికలు ఉన్నవానికే వానికి దేహం అవసరపడుతుంది, సామాను ఉన్నవాడికే మరి ఇల్లు అవసరపడుతుంది. మహనీయులు ఉన్నారు, ఎవరు? అఘోరాలని, లేకపోతే సన్యాసులని, హంసస్వరూపులని, మరి తపస్వీకులని, అనేక రకాలైనటువంటి హిమ పర్వత ప్రాంతాలలో ఉన్నటువంటి సాధుమూర్తులని, ఇటువంటి వారంతా కూడా వారికి ఇల్లులు ఉన్నాయా? లేవు. ఎందుకు అంటే వారికి సామాను లేదు. సామాను లేదు కాబట్టి ఇంటి అవసరం ఏర్పడలా. అలాగే కోరిక లేకపోతే దేహం అవసరపడదు. అంటే కోరికను గనక నశింపజేసుకుంటే వాడు మోక్ష సామ్రాజ్యానికి చక్రవర్తి అవుతాడు. అంటే వానికి మరొక శరీరం అనేటువంటి ఆవశ్యకత ఉండనే ఉండదు. అంటే ఇక్కడ అర్జున, అనంత విస్తృతమైనటువంటి ఏ వాసన అయితే ఉంటుందో విస్తారంగా ఉన్నటువంటి కోరికల ద్వారానే ఆ కోరికలు అనబడేటువంటి తాటి చేత, తాడు చేత జగత్తు అనేటువంటిది చుట్టి ఉన్నది. అందుకే ఆ కోరికల చేతనే శరీరాలు ఉత్పన్నమవుతాయి. ఆ కోరికలు ఉన్నంతకాలం కూడా శరీరాలు వస్తూ పోతూ ఉంటాయి. ఆ వచ్చినటువంటి దాని యొక్క ఒక్కొక్క వస్తువు యొక్క వారంటీ ఎంతవరకు ఉంటుందో అంతవరకు ఉన్నట్లుగానే శరీరానికి ఎంత వారంటీ ఉంటుందో కాలక్రమంలో అంతవరకు ఉండి మళ్ళీ ముసలితనం అనే రోగం కానీ, అనారోగ్యం కానీ, ప్రమాదాలు కానీ వచ్చి దేహపతనమయ్యి మళ్ళీ ఆ దేహంలో ఉన్నప్పుడు వాడు ఏమేమి వాంఛించాడో దాని ప్రకారమైనటువంటి శరీరాన్ని పొందడానికి వాడు ఆవిష్కృతం చేస్తాడు. ఆ విధంగా అంటే ఈ తాడు చేత చుట్టబడినటువంటి దానిలాగానే జగత్తు అంతా కూడా కోరికలు అనబడేటువంటి తాటి చేత చుట్టబడి ఉన్నది. ఈ వాసన రజ్జు వలన అంటే ఈ కోరికలు అనబడేటువంటి తాటి వలన చిదాకాశం కూడా చుట్టబడుతూ ఉన్నది. చిత్తము అనేటువంటి పరబ్రహ్మతత్వాన్ని పొందింపజేసుకునేటువంటి ఏ చిత్తమైతే ఉంటుందో అది కూడా చుట్టబడుతూ ఉంటుంది. అంటే అద్దమునందు మన యొక్క ప్రతిబింబం పడుతుంది కదా, అలాగే ఈ జగత్తు కూడా బ్రహ్మమునందే ప్రతిబింబిస్తూ ఉంటుంది.
ఇది బ్రహ్మజ్ఞానం వలన కాకపోతే ఇతరమైనటువంటి ఉపాయాల చేత ఖండింపబడటానికి సాధ్యం కానే కాదు. అలా ఖండింపబడకుండా ఉండడానికి కారణం ఏంటి అంటే బ్రహ్మమే దీనికి అధిష్టానం కాబట్టి. ఏదైతే చూస్తూ ఉన్నామో జగత్తు అనేటువంటిది, ఈ జగత్తుకు అధిష్టానము, ఆధారము, ఆశ్రయము ఏమై ఉన్నది? బ్రహ్మమే అయ్యున్నది. కాబట్టి ఈ యొక్క అంటే చంపేటువంటి కార్యక్రమాలు, మరి చంపడానికి ఉపయుక్తమైనటువంటి కారణాలు, రకరకాల భేద వ్యవహారాలకి కూడా ఆశ్రయమైనటువంటి ఈ జగత్తు ఉన్నదే, ఇదంతా కూడా బ్రహ్మాకాశమునందే. బ్రహ్మము కంటే కూడా ఇతరమైనటువంటి దానిలాగా కనబడుతూ ఉంటుంది. కానీ బ్రహ్మము కంటే ఇది ఇతరమైనది కానే కాదు. బ్రహ్మం ఒక్కటి మాత్రమే ఇక్కడ ప్రకాశిస్తూ వ్యాపకమై అలా అలరారుచు స్థిరమై సర్వవ్యాపకమై సర్వశ్రేష్ఠితమై సమాశ్రయమై సర్వానికి కూడా తానే స్థిరమై ఏకీరస బ్రహ్మ పదార్థమై ఉన్నది. కాబట్టి ఎవరు ఎవరి వలన ఎట్లు వినాశం అనేటువంటిది జరుగుతున్నది. ఇక్కడ జగత్తు అనేటువంటిది బ్రహ్మము కంటే వేరైన పదార్థం కాదు. కాబట్టి ఇక్కడ బ్రహ్మం ఒక్కటే ఉన్నప్పుడు బ్రహ్మం కంటే కూడా ఒక్కటే బ్రహ్మము మాత్రమే ఇక్కడ అలరారుచూ ఉన్నందువలన ఎవరు ఎవరి వలన ఎలాగ వినాశం పొందుతుంది. దీని వలన అది నశించిపోయింది, నా వలన వీడు ఇబ్బంది పడ్డాడు, వాని వలన వీడు క్లేశం పాలయ్యాడు, ఇలా చెప్తాం. సర్వేక సమస్తము కూడా సర్వం బ్రహ్మమయం, సర్వము బ్రహ్మముతో నిండబడింది అన్నప్పుడు ఎవరు ఎవరి వలన ఇబ్బంది పడ్డారు? అవి వాసనా సంబంధమైనటువంటి క్రియాకలాపాలే కానీ వాస్తవానికి ఒకరిని ఇబ్బంది పెట్టేవాడు మరొకరిని ఆనందింపజేసేటువంటి వాడు ఎవరూ లేరు. ఆనందపడేది, ఆనందింపబడేది, ఆనందం ఇచ్చేది, ఆనందం పెట్టేది సర్వేక సమస్తము బ్రహ్మత్వమే అయ్యున్నది అని చెబుతూ, అంతేకాదు తేనేహ వాసనా భావో బోధాత్ సంపన్న ఏవతే యోన నిర్వాసనో నూనం సర్వధర్మ పరోపి సన్ సర్వజ్ఞోప్యతి బద్ధాత్మా పంజరస్థో యదా హరిః యస్యాస్తి వాసనా బీజమత్యల్పం చితిభూమిగం బృహత్ సంజాయతే తస్య పునః సంసృతి కాననం. అంటే ఇక్కడ వాసన తొలగినటువంటి వాడు అంటే వాసన తొలగిన వాడు సర్వధర్మాలలో యందు కూడా నిరతుడై ఉంటాడు. అలా నిరతుడై ఉన్నప్పటికీ కూడా వాడు సర్వము తెలిసిన వాడై ఉంటాడు. అందుకే సర్వజ్ఞుడై మహాపండితుడై వాడు కనబడుతూ ఉన్నప్పటికీ కూడా బోనులో ఉన్నటువంటి సింహంలాగానే మహాబంధమును తగులుకొని ఉన్నటువంటి వాడే అయి ఉన్నాడు.
ఎందుకంటే ఎవనికైతే ఈ చిద్రూపము అనేటువంటి భూమి యందు అత్యల్పమే అయినప్పటికీ కూడా వాసన అనేటువంటి బీజము ఉంటుందో అతనికి తిరిగి గొప్ప సంసార అరణ్యము దాని వలనే ఉద్భవిస్తుంది. దేని వలన? ఏ కొద్దిపాటి వాసన బీజం ఇత్తనం విత్ అనేటువంటిది మిగిలి ఉంటుందో అతనికి తిరిగి మళ్ళీ కూడా ఈ సంసారము అనేటువంటిది అరణ్యములాగానే, అంటే ఈ సంసారము మళ్ళీ ఈ శరీరాదుల యొక్క రాకపోకలు అనేటువంటి ఉద్భవం జరుగుతూ ఉంటుంది. అభ్యాసాదృదిరూఢేన సత్య సంబోధ వహ్నినా నిర్దగ్ధం వాసనా బీజం న భూయః పరిరోహితి. దగ్ధం తు వాసనాబీజం న నిమజ్జతి వస్తుషు సుఖదుఃఖాదిషు స్వచ్ఛం పద్మపత్రమివాంభసి. అంటే అభ్యాసము చేత ఏ విధంగా అంటే హృదయమునందు దృఢపడిపోయినటువంటి అభ్యాసము చేత, అంటే సత్యజ్ఞానమైనటువంటి అగ్ని చేత పూర్ణంగా దగ్ధమైపోయిందనుకో, అంటే ఆత్మజ్ఞానమైనటువంటి అగ్ని చేత ఈ యొక్క హృదయమునందు ఎవరికైతే ఈ వాసనలు అనేవి పూర్ణంగా దగ్ధమైపోతాయో ఆ వాసనా బీజము మరలా కూడా ఎప్పటికీ మొలకెత్తదు. ఎప్పుడైతే వ్రేల్చబడినటువంటి విత్తనం ఉంటుందో అది మళ్ళీ ఎంత మంచి భూమిలో ఎంత చదును చేసి ఎంత చక్కగా జలసేచనం చేసినా జలముతో తడిపినప్పటికీ కూడా అది మొలక అనేది ఎలా రాదో, అలాగే వాని యొక్క హృదయం నందు పూర్తి స్థాయిలో ఆత్మజ్ఞానమును గురించి అభ్యాసము చేయాలి. అలా అభ్యాసము చేత హృదయంలో దృఢపడిపోతుంది. ఏంటది? ఆత్మజ్ఞానము. సత్యజ్ఞానమైనటువంటి అగ్ని అనేది ప్రజ్వరిల్లుతుంది. ఆ అగ్ని చేత ఈ వాసనా బీజాలన్నీ కూడా పూర్తి స్థాయిలో దగ్ధమైనట్లయితే ఇంకా మళ్ళీ కూడా ఆ వాసనా బీజము అనేటువంటిది ఎప్పటికీ మొలకెత్తదు అని తెలియజేస్తూ ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం మంగళం కోసలేంద్రాయ రామాయ రామభద్రాయ చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ జానకీ వల్లభాయ శ్రీరామచంద్రాయ మంగళం. ఓం తత్సత్.